నమస్తే, welcome to Rudra T V. I C C మహిళా One Day World Cup twenty twenty five grand final సమయం ఆసన్నమైంది. ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎదురు చూస్తున్న ఈ బిగ్ మ్యాచ్ లో భారత్ మరియు దక్షిణాఫ్రికా మహిళల జట్టు తలపడనున్నాయి. నెల రోజుల పాటు జరిగిన ఈ టోర్నమెంట్ లో ఉత్కంఠభరితమైన మ్యాచ్లు, అద్భుతమైన రికార్డులు, అబ్బురపరిచే ప్రదర్శనలతో అభిమానులను అలరించిన ఈ వరల్డ్ కప్ ఇప్పుడు చివరి అంకానికి చేరుకుంది. ఈ ఫైనల్ పోరాటం నవంబర్ రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు నవీ ముంబైలోని డాక్టర్ డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీలో జరగనుంది. టాస్ ప్రక్రియ మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఉంటుంది. టీమిండియా ఈ టోర్నమెంట్లో అద్భుతమైన పునరాగమనం చేసింది. మొదట లీగ్ మ్యాచ్ల్లో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ చివరి మ్యాచ్ల్లో తమ శక్తినంతా వినియోగించి ఫైనల్ కి చేరింది. సెమీఫైనల్లోని ఏడు సార్లు వరల్డ్ కప్ విజేత అయిన ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. ఆ మ్యాచ్ లో జెమీమా రోడ్రిగ్స్ అజేయ శతకం సాధించి జట్టును విజయ పథంలో నడిపించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్, స్మృతి మంధాన కీలక భాగస్వామ్యాలు కూడా విజయంలో ప్రధాన పాత్ర పోషించాయి. బౌలింగ్ విభాగంలో రేణుకా సింగ్, దీప్తి శర్మ అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఈ విజయంతో భారత్ మరోసారి ప్రపంచ కప్ గెలవాలనే ఆశను అభిమానుల్లో రగిలించింది. దక్షిణాఫ్రికా జట్టు కూడా ఈ వరల్డ్ కప్ లో తళుక్కుమంది. తొలి సెమీఫైనల్లో ఇంగ్లాండ్పై అద్భుత విజయంతో వారు తొలిసారిగా మహిళల వన్డే వరల్డ్ కప్ final కి అర్హత సాధించారు. లారా వుల్వర్ట్, మారిజాన్ కాప్, ఇస్మాయిల్ వంటి తమ ప్రదర్శనతో ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు. ఈ జట్టు యొక్క ప్రత్యేకత ఏమిటంటే బ్యాటింగ్, బౌలింగ్ రెండింట్లోనూ సమతుల్యత ఉండడం. అందుకే ఫైనల్లో భారత్కు బలమైన సవాలు ఎదురవుతుంది. ఇక అభిమానులను ప్రస్తుతం ఆందోళనకు గురి చేస్తున్న అంశం వర్షం. ముంబైలో గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజున కూడా భారీ వర్ష సూచన ఉంది. ఈ పరిస్థితుల్లో ఫైనల్ మ్యాచ్ రద్దయ్యే ప్రమాదం ఉంది. ఐసీసీ ఈ మ్యాచ్ కోసం రిజర్వ్ డే కూడా ఏర్పాటు చేసింది. ఒకవేళ ఫైనల్ రోజు వర్షం కారణంగా మ్యాచ్ పూర్తి కాకపోతే నవంబర్ మూడున మిగిలిన భాగం అక్కడి నుంచి తిరిగి కొనసాగుతుంది. కానీ రిజర్వ్ డే రోజున కూడా వర్షం పడితే పాయింట్ల పట్టిక ఆధారంగా విజేతను నిర్ణయిస్తారు. పాయింట్ల పట్టిక ప్రకారం దక్షిణాఫ్రికా మూడవ స్థానంలో, భారత్ నాలుగవ స్థానంలో ఉంది. కాబట్టి రెండు రోజులు మ్యాచ్ జరగకపోతే దక్షిణాఫ్రికా వరల్డ్ కప్ విజేతగా నిలుస్తుంది, భారత్ రన్నరప్ గా మిగిలిపోతుంది. అయితే అభిమానులంతా వర్షం లేకుండా పూర్తి మ్యాచ్ జరగాలని ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇరు జట్లు ఇప్పటి వరకు మహిళల వన్డే వరల్డ్ కప్ ను గెలవలేదు. ఎవరు గెలిచినా అది చరిత్రలో మొదటిసారి అవుతుంది. ఈ ఫైనల్ మ్యాచ్ కేవలం ఒక ట్రోఫీ కోసం కాదు, రెండు దేశాల మహిళా క్రికెట్ చరిత్రను మలిచే పోరాటం. భారత్ గెలిస్తే అది కొత్త యుగానికి నాంది అవుతుంది. మహిళా క్రికెట్లో భారత్ ఆధిపత్యానికి నిదర్శనం అవుతుంది. దక్షిణాఫ్రికా గెలిస్తే వారు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న స్వప్నం నెరవేరుతుంది. వర్షం అడ్డంకి కాకుండా ఉంటే ఈ ఆదివారం నవీ ముంబై వేదికగా ఈ చారిత్రాత్మక పోరాటం సాక్షిగా నిలుస్తుంది.
బౌండరీలు, వికెట్లు, చప్పట్లతో నిండిన ఆ మైదానం ఎవరు గెలుస్తారు ఈ ప్రపంచ కప్ అనే ప్రశ్నతో ఉత్సాహంగా ఎదురు చూస్తోంది. ఎవరు గెలిచినా నవీ ముంబై వేదికగా రాయబడబోయే ఈ అధ్యాయం మహిళా క్రికెట్ చరిత్రలో సువర్ణ అక్షరాలతో నిలిచిపోవడం ఖాయం. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.